మీరు చాలా చక్కగా యాంకరింగ్ చేస్తారు కదా చచ్చిపోతున్నాను నేను యాంకరింగ్ చేసి వద్దులేని ఒక్కసారి మాకోసం యాంకరింగ్ అదంతా ముందు లాంగ్వేజ్ అసలు రాదు నాకు యాంకరింగ్ రాదు రాదు అంటేనే ఫస్ట్ లో జమ్మి మ్యూజిక్ ఉన్నప్పుడు జమ్మి మ్యూజిక్ పోవాలని అన్ని ఆశలే అవన్నీ నిరవేరేటం అయితే కాదు జస్ట్ ఆశలు అంతే తీరనే అసలు అది ఇక్కడ నెరవేర్చుకొని వద్దులే సరే యాంకరింగ్ చేసి మైక్ ఏదైనా కావాలా ఆటోమేటిక్ గా చేస్తారా ఇదేనా సరే ఇదే మైక్ ఓకే హాయ్ అందరికి నమస్కారం మీరు చూస్తున్నారు ఈ వంకర డింకర్ వరలక్ష్మిని ఈ రోజు మన ముందర ఉన్నారు మన హిట్ టీవీ యాంకర్ క్షమా షమా గారిని మనం ఇంటర్వ్యూ చేద్దాం హాయ్ అండి నమస్తే సో ఈ రోజు మీరు వరలక్ష్మి గారిని ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా ఆమెతో ఇంటర్వ్యూ చేసిన తర్వాత మీ ఫీలింగ్ ఎలా ఉంది ఆమెంత అందంగా ఎందుకు పుట్టలేదా అనిపి నాకు అర్థమైంది మీ బ్రెయిన్ దొబ్బిందని నిజాలు మాట్లాడుకుందాం అబద్ధాలతో ఆమెతో మాట్లాడిన తర్వాత మీరు ఓకేనా ఓకే బానే ఉన్నారా మీ క్వశ్చన్ లో ఆమె కరెక్ట్ గా సమాధానం చెప్పిందా వంకరగా చెప్పిందా వంకర చెప్పిందా ఏం లేదు కదా బానే ఉంది కదా టైం పాస్ మనకు ఇంట్రెస్ట్ అంతే తప్ప ఎవరు అవకాశం లేదు నేను కూడా పెద్దగా ట్రై చేయలేదు ఆ చిన్న చిన్న అంతే మాట్లా చేయాలని ఇష్టమైతే ఉంది యాంకరింగ్ బట్ అది నిలదొక్కుకొని నిలబడేంత లేదు చాలా మంది ఇక్కడ కూడా చెప్పారు ఇక్కడే ఉండాలన్నారు హైదరాబాద్ లో ఉంటే అంటే అడిగారు ఇక్కడే ఉంటే ఇస్తాము అని సో అక్కడ నా ఫ్యామిలీని వదిలేసి నా మా అమ్మని తీసుకొని తెలియని ప్రపంచంలో వాళ్ళని పెట్టి నేను తిరుగుతా వాళ్ళకి అందరిని దూరం చేసి పెట్టడం నాకు ఇష్టం లేదు సో నా వాళ్ళ మా దగ్గర మా అమ్మ నా కూతురు ఉండాలని వాళ్ళ కోసం అక్కడే ఉండిపోయినా అదే డివోర్స్ అయ్యిందా మీ డివోర్స్ అయితే కాలేదు నాకు నా హస్బెండ్ కి చిన్న ప్రాబ్లం ఇష్యూ మేమిద్దరం కలిసి ఉండలేము అలాగని తను వేరే పెళ్లి చేసుకోలేడు నేను వేరే పెళ్లి చేసుకోను అంతే నా కూతుర్ని తీసుకెళ్తూ ఉంటారు వాళ్ళు అంతే అది అట్లా సాగిపోతుంది ఏ రోజుకైనా వీళ్ళిద్దరు కలుస్తారా అని సినిమా తీసినట్టు మేము ఇద్దరం అయితే కలవము కానీ ఏ రోజుకైనా అంత ఫ్యామిలీ ఒక్కటే నాకైతే అర్థమైంది బట్ జనాలకి వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటారు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసుకుని సతంగం మనకు అక్కర్లేదు సో నా లైఫ్ నాది మా ఆయన లైఫ్ ఆయనది ఆయన నన్ను డిస్టర్బ్ చేయడు ఆయన నేను డిస్టర్బ్ చేయను అలాగని చెప్పి ఆయన ఇంకొక దాంతో పోడు నేను ఇంకొకటితో పోను తప్పు ఎవరిది లేదు లేదు దూరం ఉండాల్సి వచ్చింది కానీ మా కూతురు ఇద్దరికి కూతురే సో అంతే ఓకే డివోర్స్ అయిపోయింది కాబట్టి సొసైటీలో చాలా మాటలు అంటుంటారు ఒక అమ్మాయిని రోజు ఎందుకు అనుకోరు ఒక అమ్మాయి రోడ్డు మీద తిరుగుతుంది అంటే అమ్మాయి సంపాదిస్తుంది కుటుంబాన్ని పోషిస్తుంది అని ఎవడనుకోడు బర్తించి తిరుగుతుందని అనుకుంటాడు అనుకునే కుక్కలు అనుకుంటారు మనం ఎవరిని పట్టించుకోము లోపల నాకు తెలుస్తుంది నేను ఏంటి అనేది పైన ఉన్న దేవుడికి తెలుస్తుంది జనాలకు తెలియాల్సిన అవసరం లేదు ఫస్ట్ లో నేను రీల్స్ స్టార్ట్ చేసినప్పుడు నా వాళ్ళు నా హాస్పిటల్ స్టాఫ్ గాని మా బంధువులు గాని ఏమన్నారంటే ఆ పిల్ల ఇన్ని సోషల్ మీడియా లేకపోయింది ఆ పిల్ల డాన్స్ వేస్తుంది ఎగురుతుంది దాంతో మాట్లాడకండి అది ఇది అని అనుకున్నారు కొంచెం పెరిగే కొద్దీ అక్క మా అత్త కలిసి చేస్తావా అమ్మా బాగా చేస్తున్నా మనం ఒకటి చేద్దామా వెంటనే వేరేసే చేంజ్ అయిపోతుంది ఇప్పుడు అన్నోళ్ళు రేపు డబ్బులు ఉంది అనుకో ఆర్రే మాలి బంగారం అనుకుంటొచ్చారు అట్లాంటి వాళ్ళ కోసం మాట్లాడి ఆలోచించి వేస్ట్ టైం వేస్ట్ వాళ్ళ గురించి సంపాదించాలి న్యాయంగా సంపాదించాలి అంతే వచ్చిన వాళ్ళనే పో అని చెప్పకూడదు పోయినా రమ్మని పిలవకూడదు ఇటు హాస్పిటల్ ఇటు వీడియోస్ ఇటు బ్యూటీ పార్లర్ ఎలా రన్ చేస్తున్నారు మూడు హాస్పిటల్ అంటే అది నా లైఫ్ దాని మూలంగానే నా ఫ్యామిలీ గడుస్తుంది షాప్ అంటారా రేపు పొద్దున ఫ్యూచర్ లో నేను డ్యూటీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను లేకపోయినా షాప్ రన్నింగ్ లో ఉంటే నా ఫ్యామిలీ సేఫ్ గా ఉంటదని చెప్పి ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేశా షాప్ హాస్పిటల్ నుంచి వచ్చే తో షాప్ రన్ చేసుకుంటూ నష్టం వచ్చినా అది ఫ్యూచర్ లో నేనున్నా లేకపోయినా వాళ్ళు సేఫ్ గా ఉంటారు వాళ్ళ కోసం వీడియోస్ అంటారా దాని కోసం ఒక ఐదు నిమిషాలకు వీడియోస్ కి అదేం పెద్ద కష్టం అయితే కాదు ఫస్ట్ ఫుల్ వైరల్ అయిన వీడియో ఫుల్ వైరల్ అంటే వినాయక చవితి కదా అది ఒక్క బ్యాడ్ హ్యాబిట్ ఉంది శవం ముందర డ్రమ్స్ కొట్టు కూడా నా బాడీ ఊగిపోతుంటది అనమాట డాన్స్ అలా మా ఇంటి దగ్గర వినాయక వినాయకుడు పెట్టారు అప్పుడు అప్పుడు డీజల్ డాన్స్ లో అవి పెట్టినారు వాళ్ళు వేస్తాంటే నాకు కాలు వరకు నేను కూడా పోయి ఎగిరిన సుమారుగా సో నేను నడుచుకుంటా పోయినా డీజే పెట్టినారు నేను డాన్స్ చేసినా డీజే పెట్టినారు వాళ్ళు కుర్చీలాటాడుతున్నారు దానికి డీజేలు అట్లా దాన్ని నేను వీడియోలు తీయలేదు నేను అసలు అప్పుడు వీడియో కూడా గుర్తులేదు నాకు ఆ పక్కన వాళ్ళందరూ వీడియో చూసి వాళ్ళు అప్లోడ్ చేసేసినారు నాకు సో అది బాగా వైరల్ అయింది దాని తగ్గట్టు బ్యాడ్ కామెంట్స్ కూడా అట్లే వస్తుంటాయి అవి చూసినప్పుడల్లా వద్దనుకుంటాం ఫాలోవర్స్ కావాలనుకుంటాం వద్దు కావాలి వద్దు కావాలి రెండింటి మధ్యలో నడుస్తా ఉంటది ఒక్కొక్కసారి సడన్ గా వద్దే వద్ద ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేసిన అది పోల చేసిన ఒకసారి చాలా మంది మామూలుగా సెల్ ఫ్యాండ్ దగ్గరికి వెళ్ళి డిలీట్ చేయమంటే తిక్కన మీకు ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు ఎందుకు చేస్తారంటే ఏదైతే అది తీసేయండి అని చెప్పిన వాళ్ళు కూడా తీసేసినట్టు యాక్టింగ్ చేసినారు కానీ అది పోలా కామెంట్స్ ఆఫ్ చేస్తే సరిపోతుంది కదా ఈ ఏమో అంటే ఇంకా నాకు విరక్తి కలిగింది దాని మీద అయినా కూడా మనం అనుకుంటాం కదా ఫస్ట్ మనల్ని ఎవరు పట్టించుకోలేదంటే మనం పది మందిలోకి రాలేదని అర్థం మనం ప్రతి ఒక్కరు వేలు ఎత్తి చూపిస్తున్నారంటే మనం పైకి ఎదుగుతున్నాం అని అర్థం నాకు అది బాగా అర్థమైంది అందుకని ఈ మధ్య వదిలేసిన ఏమన్నా చేసుకోవాలి నా పని అది అని మీ ఫేవరెట్ హీరో ఎవరు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఇంకే పేరు చెప్పలేదా అని ఆలోచిస్తాను ఫస్ట్ పవన్ కళ్యాణ్ కానీ పవన్ కళ్యాణ్ కంటే ముందు రిజన్ చిరంజీవి కాబట్టి చిరంజీవి పేరు ఓకే పవన్ కళ్యాణ్ గారికి ఒక డైలాగ్ చెప్పండి రొటీ రొటీన్ డైలాగ్ గానీ డైలాగ్ చెప్పండి సినిమాలు సింగిల్స్ వస్తాయి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎప్పుడు గుంపులుగానే వస్తారు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అంతే ఆయన సినిమాలు కూడా నేను పెద్దగా చూడను కానీ జస్ట్ ఆయన అంటే ఇష్టం అంతే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాతనే నాకు ఇష్టం కలిగింది అంటే నాకు పవన్ కళ్యాణ్ అంటే ముగ్గురు పిల్లలు అవి నేను కూడా అనుకుంటుంటే ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చి ఆయన అందరిలో తిరిగి చేయడం అందరితో మాట్లాడి తెలుసుకోవడం చూశాను అప్పటి నుంచి ఆయన అంటే ఇష్టం మిగతా హీరోలు అందరూ పైకి వెళ్ళిపోయినారు ఆయన ఒక్క నిలబడిపోయినాడు అనమాట అలా పైకి వెళ్ళిపోయినారు అంటే వాళ్ళ గురించి మైండ్ లో ఉంటారు అనమాట ఒక పవన్ కళ్యాణ్ నాకు హీరో ఇప్పుడు మిగతా వాళ్ళు అందరు అన్పిర్రనమాట ఓకే ఆ మైండ్ సెట్ ఒక్క హీరో అంటే ఆయనే హీరో మిగతా వాళ్ళందరూ అనవసరం అట్లా ఓకే ఫ్యూచర్ లో ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు ఈ వీడియోలతో చంపాలనుకుంటున్నారు ఇంకా జనాలు వాళ్ళు చచ్చిపోవాలనుకుంటే నేను ఏం చేయలేను వాళ్ళు చచ్చిపోవాలని ఫాలో కొడుతున్నారు రోజు చూస్తున్నారు అది మన చేతుల్లో లేదు వాళ్ళకే వాళ్ళు వద్దనుకొని నన్ను బ్లాక్ చేయాలి తప్ప మనం అయితే ఏం చేయలేం మన పాపాలు పెరుగుతూనే ఉంటాయి రోజుకొకటి ఒకటి రెండు అయ్యో అసలు రోజుకి ఎన్ని వీడియోస్ వారానికి వారానికి ఒకటి ఒకటి ఒక రోజు బాగుంది అనుకో మూడు ఒకటే రోజు ఐదారు చేస్తా ఒకటే రోజు ఐదారు వదులుతా లేదనుకో నెలలో ఒకటి చేసి వదులుతా ఓకే ఎట్ట వదులు వాళ్ళు పెరుగుతానే ఉంటారు నాకు అయిపోయింది వాళ్ళు నన్ను వదలరు నేను నాలుగు వదలను ఇదైతే పక్క ఓకే అడుగుతున్నానని ఏమో అనుకోవద్దు కొంతమంది మీ ఫొటోస్ మార్ఫింగ్ కూడా చేసి మిమ్మల్ని పంపించడం బెదిరించడం జరిగింది నిజమేనా అవును నేను నేను కూడా చాట్ చేసే వాళ్ళతో యాక్చువల్లీ వాళ్ళు నా ఫోటో పెట్టి వాళ్ళ వాట్సాప్ కాల్ నెంబర్ పెట్టేసి అమౌంట్ పంపితే న్యూ న్యూడ్ న్యూడ్ వీడియోస్ అని పెట్టారన్నమాట నాకు న్యూడ్ వీడియోస్ అంటే ఫస్ట్ అర్థం కలదు ఫస్ట్ తెలియదు దాని మీనింగ్ నేను వాళ్ళకు మెసేజ్ చేసా నేను మెసేజ్ చేసిన వాళ్ళు నన్నే బెదిరిస్తాను ఏమని బెదిరించారు నేను పోలీస్ కంప్లైంట్ ఇది అంటే ఇచ్చుకోపోయి ఎవడే నన్ను వీకల్ అని పెట్టారు అని పెట్టారు ఇంకా వీళ్ళు ఇంత తాగరని చెప్పి కొంచెం నేను కూడా ఇన్స్టాలో మళ్ళీ వీడియోస్ స్టాప్ చేసి తిట్టే అందరిని తిట్టి ఇలా పెడుతున్నారు అని చెప్పి అన్న అయినా కూడా ఇంకా ఎక్కువ అయిపోతున్నాడు నాకు తెలిసిన వాళ్ళు మా బంధువులు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నాకు అది వాట్సాప్ లో పెడుతున్నారు చూడు నీ ఫోటో పెట్టి ఎట్లా పెడుతున్నారు నెంబర్ ఇస్తున్నారు వీడియో కాల్స్ వీడియో కాల్స్ అని చెప్పి నెంబర్ వాట్సాప్ నెంబర్ కూడా పెడుతున్నారు అమౌంట్ అంట దానిలోకి కానీ నేను కొంతమంది ఏమో కంప్లైంట్ అంటారు ఇంకొంతమంది ఏమంటారు అంటే ఇంకా సోషల్ మీడియాలోకి పోతే ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు ఇవన్నీ కామన్ అన్నారు సో వాళ్ళు ఒకవేళ వీడియో కాల్ చేసినా అక్కడ ఉండేది నేను కాదు కదా నాకెందుకు అని చెప్పి వదిలేసిన నీ ఏమన్నా పెట్టుకొని లేని వదిలేసారు వదిలేసినా అట్లా పెట్టుకుంటారు పెట్టుకొని వాళ్ళు నిజంగా డబ్బులు కొట్టి చేసుకున్నా కూడా అక్కడ నేను ఉండను కదా నా నెంబర్ కాదు కదా నాకెందుకు నొప్పి అంతే ఇదిగా ఎక్కువ మైండ్ కి తీసుకొని నేను వదిలేసేయడం అక్కడికక్కడ తీసుకొని బాధపడేదానికంటే వదిలేసి ప్రశాంతంగా ఉండడం బెటర్ మీ మొత్తం ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి కూర్చుంటే ఎవరు మన దగ్గరికి రారు కాబట్టి మన పనులు మనవి బయట నవ్వుతూనే ఉండాలి ఏడ్చున్నాం అనుకోండి ఏడ్పించడానికి ట్రై చేస్తారు అనుకో దీనికి ఎన్నొచ్చినా ఇది నవ్వుతుందంటారు దీని దొరక పోయి బదురుకుండదు మీరు అనుకుని వాళ్ళు వదిలేస్తారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి